Hi friends, welcome to my channel. చపాతీలోకి బీరకాయ కర్రీ అండి. బీరకాయ కర్రీ రైస్లో కన్నా చపాతీలోకి నాకు బాగా ఎక్కువ ఇష్టం. అందుకని నేను ఎక్కువ చపాతీలోకి బీరకాయ కర్రీయే చేసుకుంటాను. ముందుగా ఆయిల్ వేసి వేడెక్కనియాలి. పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర కొంచెం ఫ్రై అవనిద్దాం. అవి ఫ్రై అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయిందాక మగ్గబెట్టుకోండి. ఇలా మగ్గాక ఒక్క టమాటానే వేసుకోండి. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు వేసుకొని మెత్తగా మగ్గనివ్వండి. ఇలా మగ్గేటప్పుడు పసుపు, టమాటాలు ఈ విధంగా మెత్తగా మగ్గినాక బీరకాయ ముక్కలు వేసుకోండి. వీటిని కూడా మెత్తగా మగ్గనివ్వండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ వాటర్ అంతా ఇనికిపోవాలి. చపాతీలోకి సూపర్ ఉంటుందండి. సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఈ వాటర్ అంతా ఎనికిందాక మగ్గనివ్వండి. నేను ఉల్లిపాయ వేయలేదు, ఎందుకంటే బీరకాయ స్వీట్గా ఉంటుంది, ఉల్లిపాయ వేస్తే ఇంకా స్వీట్గా ఉంటుంది. అందుకని నేను బీరకాయలో ఉల్లిపాయ వేయను ఎప్పుడు. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు కారం వేసుకోండి. కొంచెం దగ్గర పడాక. బీరకాయ కూరలో ఎక్కువ కారమే పట్టిద్దండి, ఎందుకంటే స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి. కలుపుకోండి. కొంచెం వాటర్ అవి మగ్గబెట్టుకోండి. కొంచెం మూత పెడదాం. అయిపోయిందండి. వేడి వేడి బీరకాయ కూర రెడీ. స్టవ్ కట్టేద్దాం. Please subscribe to my channel.